హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మా wedding anniversary అనమాట ఈరోజు. అండ్ మా మ్యారేజ్ 4 ఇయర్స్ కంప్లీట్ అయిందండి. ఇది ఫిఫ్త్ ఇయర్లోకి ఎంటర్ అవుతాను అనమాట. సో మా వెడ్డింగ్ పిక్స్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. So thank you for watching. Please subscribe my channel, friends. Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేస్తే అయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ నోటిఫికేషన్ వస్తుంది అనమాట. Thank you for watching. Bye bye. Have a nice day.